సూక్ష్మ దృష్టి. చాలా కాలం కిందట కాశీనగరానికి సమీపంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతనికి పన్నెండేళ్ల కుమారుడుండేవాడు. వాడికి అడుగుజాడలు కనిపెట్టడంలో అపార ప్రజ్ఞ ఉండేది. రాళ్లపై మనుష్యులు నడిచినప్పటికీ వాడు అడుగుజాడలు గుర్తించగలిగేవాడు. వాడికి శక్తి ఉండటం చేత వాణ్ణి అందరూ సూక్ష్మదృష్టి అని పిలిచేవాళ్ళు. ఉన్న ఊళ్ళో పొట్టగడవక ఆ పేదవాడు తన కొడుకుతో సహా కాలినడకను కాశీనగరం చేరుకున్నాడు. తన కుమారుణ్ణి కొలువుకు తీసుకుపోయి రాజుతో, మహారాజా, నా కుమారుడు సూక్ష్మదృష్టి అడుగుజాడలు కనిపెట్టడంలో అత్యద్భుతమైన ప్రజ్ఞ కలవాడు. వాణ్ణి తమ కొలువులో ఉంచుకున్నట్టయితే తమకు చోర భయం ఉండదు అని విన్నవించుకున్నాడు. అసలే రాజు ధనలోభి, దానికి తోడు ఆ కాలంలో చోర భయం చాలా జాస్తిగా ఉండేది. అందుచేత రాజు సూక్ష్మదృష్టిని తన కొలువులో ఉంచుకుందామని నిశ్చయించుకుని ఏమి జీతం కావాలని అడిగాడు. మహారాజా, నా కుమారుడి వంటి సూక్ష్మదృష్టి ప్రపంచంలో మరొకడు దొరకడు. అందుచేత వాడికి రోజుకు నూరు వరహాలు జీతం ఇప్పించండి అన్నాడు ఆ పేదవాడు. రాజుకిది చాలా పెద్ద జీతంగా తోచింది. కానీ పేదవాడు తగ్గలేదు. విధిలేక రాజు సూక్ష్మదృష్టిని రోజుకు నూరు వరహాల జీతం మీద కొలువులో పెట్టుకున్నాడు. ఈ వార్త తెలియగానే నగరంలోని గజ దొంగలకు కూడా హడలెత్తిపోయింది. వారు రాజభవనం కేసి చూడటం కూడా మానేశారు. కొంతకాలం గడిచింది. సూక్ష్మదృష్టి రోజు కొలువుకు వస్తున్నాడు. పలహారాలు పుచ్చుకుంటున్నాడు. ఉద్యానవనంలో చదరంగం ఆడుకుంటున్నాడు. ఇంటికి వెళ్ళేటప్పుడు ఖజానా నుంచి మూట ముడుపుగా నూరు వరహాలు పట్టుకుపోతున్నాడు. ఎన్ని మాసాలు జరిగినా రాజభవనంలో ఒక్క దొంగతనం జరగలేదు. సూక్ష్మదృష్టి దొంగలను పట్టుకోవడం అంటూ అసలే లేదు. అకస్మాత్తుగా కాశీరాజుకొక సందేహం కలిగింది. రోజుకు నూరు వరహాలు పుచ్చుకుంటున్న ఈ కుర్రవాడికి అసలు అడుగుజాడలు కనిపెట్టే శక్తి ఉన్నట్టు కూడా రుజువు కాలేదే. వాడి తండ్రి చెప్పిన మాటలు తప్ప మరొక ఆధారమే లేదు. దొంగతనమే జరిగితే వాడు దొంగలను పట్టగలడని అనుకునేటందుకు ఏం అవకాశముంది? రాజు తన మంత్రితో ఈ విషయమై రహస్యంగా సంప్రదించాడు. ఇద్దరూ కలిసి కుర్రవాణ్ణి పరీక్షకు పెట్ట నిశ్చయించారు. ఆ రాత్రి ఖజానాను తామే దొంగిలించారు. బోలెడన్ని నగలు, డబ్బు సంచులలో మూటకట్టారు. ఆ సంచులు పట్టుకుని రాజభవనం చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేశారు. తర్వాత ఉద్యానవనంలో నుంచి రాజప్రాసాదం ప్రహరీ గోడ ఎక్కి బయటికి దూకి అవతల ఉన్న బావిలో సంచులు పడేసి ఎవరి దారిన వారు గృహాలకు వెళ్ళారు. తెల్లవారేసరికి ఖజానాలో దొంగతనం జరిగినట్టు పొక్కిపోయింది. మామూలు ప్రకారం కొలువుకు వచ్చిన సూక్ష్మ దృష్టితో దొంగలను పోయిన ధనాన్ని పట్టమని రాజు మంత్రి అడిగారు. సరేనని సూక్ష్మదృష్టి ముందు ఖజానాకు వెళ్ళాడు. అతని దృష్టికి ఇద్దరు మనుషుల అడుగుజాడలు కనిపించటమే కాక వారి పాదాల రేఖలు కూడా కనపడ్డాయి. వాటిని బట్టి రాజు మంత్రి కలిసి తనను పరీక్షించటానికి దొంగతనం చేశారని అతను తెలుసుకున్నాడు. అయితే పోయిన సొమ్ము పట్టాలి కనుక సూక్ష్మదృష్టి అడుగుజాడలను బట్టి పోసాగాడు. అతను కూడా రాజభవనం చుట్టూ మూడుసార్లు తిరిగాడు. తర్వాత నేలకేసి చూస్తూ ఉద్యానవనం దాటి ప్రహరీ గోడ దూకి బావి వద్దకు వెళ్ళాడు. ఎవరైనా ఈ బావిలోకి దిగి చూడండి, ఇందులో పోయిన సొమ్ము దొరకవచ్చు, ఎందుకంటే దొంగలు ఇక్కడి నుంచి తిరిగి రాజప్రాసాదంలోకి ప్రవేశించారు అన్నాడు సూక్ష్మదృష్టి. తక్షణమే రాజభటులు బావిలోకి దిగి పోయిన ధనం మూటలు పైకి తీశారు. భేష్, తెలివిగలవాడివే, కానీ ధనం మాత్రమే కనిపెట్టావు, దొంగలను కనిపెట్టలేదు అన్నాడు రాజు సూక్ష్మదృష్టితో. పోనివ్వండి మహారాజా, పోయిన ధనం యావత్తూ దొరికింది గనుక దొంగలను గురించి విచారించకండి అన్నాడు సూక్ష్మదృష్టి. అలా కాదు, నీకు రోజుకు నూరు వరహాలిస్తున్నది దొంగలను పట్టడానికి అన్నాడు రాజు. మహారాజా, పోయిన సొత్తు ఎక్కడున్నది కనిపెట్టక పూర్వమే చోరులను వారి పాదరేఖలను బట్టి కనిపెట్టాను అన్నాడు సూక్ష్మదృష్టి. అయితే వారెవరో చెప్పు, వెంటనే దండిస్తాను అన్నాడు రాజు. సూక్ష్మదృష్టి సామర్థ్యంలో పూర్తి విశ్వాసం లేక, నన్నేమి చెప్పమంటారు, ఇద్దరు కలిసి ఈ దొంగతనం చేశారు. ఆ ఇద్దరిలో ఒకరు తమరు, రెండవ వారు మహామంత్రి గారు అన్నాడు సూక్ష్మదృష్టి. సూక్ష్మదృష్టి అసాధారణ ప్రజ్ఞకు సంతోషించి కాశీరాజు అతని జీతం రెట్టింపు చేసి శాశ్వతంగా కొలువులో ఉంచుకున్నాడు. కథ సమాప్తం. దూకుతా దూకుతా. హరిహరపురం అనే ఊరిలో అయ్యప్ప దేవాలయం ఉండేది. అయ్యప్ప దేవుడు చాలా మహిమ కలవాడని ప్రతీతి. ఏ కారణం వల్లనో కొంతకాలానికి ఆ దేవుడికి పూజా పునస్కారాలు లేకుండా పోవటం చేత గుడి పాడుపడి క్రమంగా శిథిలమైపోయింది. అక్కడ గుడి కట్టిన ఆవరణ, దేవుడి తోట అంతా కలిసి ఒక ఎకరం నేల వ్యర్థంగా ఉంటూ ఉంది. ఆ నేల దేవుడి సొత్తు కావటం వల్ల తొక్కి చూడటానికే ప్రజలు జంకేవాళ్లు. కానీ ఆ స్థలం మీద ఆ ఊరి మునసబు బంగారయ్య కన్ను పడింది. బంగారయ్య చాలా పలుకుబడి కలవాడు. బోలెడంత అంగబలం, అర్ధబలం ఉన్నది. ఆయనను ఎదిరించగలవాడు ఊరిలో కాదు కదా, చుట్టుపక్కల కూడా లేరు. ఈ ధీమాతో బంగారయ్య మెల్లిగా ఆ స్థలం ఆక్రమించి క్రమంగా ఒక భవనం కట్టించాడు. ఒక ఏకాదశి రోజున అతి వైభవంగా గృహప్రవేశం జరిగింది. ఆ రోజున విందులు, వేడుకలు మొదలైన సందడుల వల్ల ఇంట్లో అందరూ తొందరగానే నిద్రపోయారు. కానీ బంగారయ్యకు మాత్రం కునుకు పట్టలేదు. పైగా అర్ధరాత్రి సమయాన దూకుతా దూకుతా అనే శబ్దం ఒకటి ఇంటిపై నుండి వినపడింది. బంగారయ్య హడిలిపోయి వద్దు బాబు వద్దు అని అరుస్తూ మంచం మీద నుంచి లేచాడు.
ఇదేదో గృహదేవత పలుకుతున్నదని, ఇల్లు కూలిపోతుందేమోనని అతను భయపడ్డాడు. క్షణమైనా అక్కడ నిలవక అందర్నూ లేపి పెట్టకైనా తెలియకుండా మళ్ళీ తన పాత ఇంటికి చేరుకున్నాడు. ఇదంతా అయ్యప్ప దేవుడి మహిమ. దేవుడి సొత్తు కాజేద్దామంటే మరి ఏమవుతుంది? మునసబుకి తగిన శాస్తి జరిగింది అని అనుకోసాగారు లోకులు. బంగారయ్య పాపం కష్టపడి కొత్త భవనం కట్టించుకున్నాడే గాని మరెన్నడూ ఆ దిక్కుకే పోలేదు. అందుచేత అయ్యప్ప గుడిలాగే బంగారయ్య భవనం కూడా మూతపడింది. నెలలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి. ఇలా ఉండగా ఆ ఊరికి ఒక పేదవాడు పని దొరుకుతుందేమోనని పొట్ట చేత పట్టుకుని వచ్చాడు. తిండి మాట దేవుడెరుగును, అసలు వాడికి తల దాచుకోవటానికే తావు లేకపోయింది. ఎవళ్ళనడిగినా బంగారయ్య గారి కొత్త భవనం మాట చెప్పి ఆయన్ని అడిగి ఆ ఇంట్లో ఉండరాదా, ఊరికే ఉన్నందువల్ల ఆయనకు ఒరిగిందేమిటి అంటూ వచ్చారు. ఏమైనా కానీ అని చొరవ చేసి ఆ పేదవాడు బంగారయ్య వద్దకు వెళ్ళి అడిగాడు. ఇంట్లో ఎవడైనా దీపం పెట్టుకుని ఉంటేనే చాలునని ఆత్రంతో ఉన్న బంగారయ్య కొంచెం బెట్టు కనబరుస్తూ, సరే అబ్బాయి, ఒక నెల వరకు ఆ ఇంట్లో ఊరికే ఉండు, తర్వాత మట్టుకు నెలకు నాలుగు వరహాలు చొప్పున అద్దె కట్టాలి సుమా అన్నాడు. ఆ ఇంట్లో తనకు జరిగిన సంగతి మట్టుకు కొంచెమైనా అతనికి తెలియనీయలేదు. ఇది బాగానే ఉందనుకుని పేదవాడు పెళ్ళాం బిడ్డలతో సహా పోయి ఆ భవనంలో ప్రవేశించాడు. ఆ రోజు ఏకాదశి. తల దాచుకునేందుకు జాగా దొరికింది కానీ తిండి మాట. భవనంలోని ఒక గదిలో అతను కుటుంబాన్ని పెట్టాడు. తిండి తిప్పలు లేక వాడి పిల్లలు పెట్టే గోలతో ఆ గది మారుమోగిపోయింది. ఊళ్ళోకి వెళ్ళి ఎంత ప్రయత్నించినా పని దొరకలేదు. ఇటువంటి పరిస్థితిలో ఆ పేదవాడికి జీవితం మీద విరక్తి కలిగింది. నేను నా కుటుంబము అంతా కలిసి ఒక్కసారిగా చస్తే బాధలన్నీ తీరిపోను అని అనుకునేటంత వైరాగ్యం కలిగింది అతనికి. ఇలాంటి ఆలోచనలతో అతను కుమిలిపోతూ ఉండగా అర్ధరాత్రి సమయాన ఇంటిపై నుండి దూకుతా దూకుతా అని ఒక శబ్దం వినిపించింది. ఆ శబ్దం విని అతను ఎంతమాత్రం భయపడలేదు. ఇది గృహానికి సంబంధించిన ఏ దయ్యమో అయి ఉంటుందని, ఇల్లు కూలిపోయి కింద పడితే తను కుటుంబము ఒకేసారి మరణించవచ్చునని మనస్సులో తృప్తి చెందాడు. ఈ తృప్తితో అతను వెంటనే దూకు దూకు, పేడ వదులుతుంది అని కేక వేశాడు. వెంటనే ఇంటి వాళ్ళందరికీ ఆశ్చర్యం కలిగేటట్టు ఒక వరహాల సంచి పైనుంచి నట్టింట పడింది. అది కింద పడేటప్పుడు ఒక వాణి కూడా ఇలా పలికింది, అబ్బాయి, నీవు కుటుంబము కలిసి నిరాహారంగా ఉండటం వల్ల ఇవాళ మీకు ఏకాదశి ఫలితం దక్కింది. ఇలాగే ప్రతి ఏకాదశి నాడు ఉపవాసం చేస్తే అయ్యప్ప దేవుని మహిమ వల్ల మీకు మంచి ఫలితం కలుగుతుంది.
పేదవాడు కుటుంబము దేవుడికి దండాలు పెట్టారు. తమ అదృష్టానికి పొంగిపోయారు. సంచిలో ఉన్న నూరు వరహాలు తీసుకుని సుఖంగా కాలక్షేపం చేస్తూ వచ్చారు. ప్రతి ఏకాదశి రోజున నూరేసి వరహాలు ఉన్న సంచి పైనుంచి పడుతూ ఉండటం వల్ల అతను ఐశ్వర్యవంతుడయ్యాడు. ఒక రోజున బంగారయ్యకు ఈ పేదవాడి సంగతి కనుక్కుందామని బుద్ధి పుట్టింది. అక్కడికి వెళ్ళాడు. తనకు భవనమిచ్చిన బంగారయ్యను పేదవాడు అనేక విధాల సత్కరించి ఆతిథ్యమిచ్చాడు. అంతలోనే ఐశ్వర్యవంతుడైన పేదవాడి స్థితి చూసి ఆశ్చర్యం కలిగింది బంగారయ్యకు. ఇదంతా ఎలా వచ్చిందో చెప్పమని కూర్చున్నాడు. పేదవాడు మాయామర్మం లేకుండా తను భవనంలో ప్రవేశించిన నాటి నుంచి జరిగినదంతా వెల్లడించాడు. ఈ సంగతి తెలియగానే బంగారయ్యకు అసూయ కలగటమే కాక దుర్బుద్ధి కూడా పుట్టింది. అబ్బాయి, నీవు ప్రవేశించిన రోజు నుంచి నాకు అద్దె చెల్లించవలసిందే. అదీగాక ఈ ఐశ్వర్యం నా భవనంలో లభించింది కనుక నాకే చెందుతుంది. ఈ సంగతి ఎవరికైనా చెప్పావంటే జాగ్రత్త అంటూ అతన్ని బెదిరించి నెలాఖరున భవనం ఖాళీ చేయమని ఆజ్ఞాపించాడు. చేసేదేమీ లేక దిగాలుపడి పేదవాడు భవనం ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఈసారి ధైర్యంతో బంగారయ్య మళ్లీ వచ్చి తన కొత్త భవనంలో ప్రవేశించాడు. మళ్లీ ఏకాదశి పర్వం వచ్చింది. ఆనాడు అతను రాత్రల్లా జాగరణం ఉండి కుటుంబ సహితంగా భక్తి కీర్తనలు పాడుచొచ్చాడు. అర్ధరాత్రప్పుడు దూకుతా దూకుతా అన్న ధ్వని ఇంటిపై నుంచి వినిపించింది. వెంటనే బంగారయ్య గంపెడాశతో దూకు దూకు, నీకోసమే కనిపెట్టుకున్నాం అన్నాడు. భార్య కూడా అతనితో పాటు అలాగే కేకలు పెట్టింది. వరహాల మూట పడి పడటంతో ఏరుకోవచ్చు కదా అని వాళ్ళు తయారుగా ఉన్నారు. అంతలో పైనుంచి ఒక మూట నట్టింట పడింది. ఇద్దరూ పోయి చూస్తే అందులో వరహాలు లేవు కదా, భయంకరమైన ఒక వంద తేళ్లు బిలబిలమంటూ నలుమూలలకు పాకసాగినాయి. హడిలిపోయి వాళ్ళు దూరంగా పారిపోయారు. అప్పుడు ఆకాశవాణి చెప్పినట్టుగా ఈ మాటలు వినబడినాయి. దుష్టుడా, ధనాశ వల్ల నీవు ఎంతటి పనికైనా తలపడతావు. కనుక నీకు కలిగే ఏకాదశి ఫలం ఇదే. ఇంతేకాదు, నువ్వు పేదవాడికి ఇచ్చిన మాట చెల్లించుకుంటివా బాగుపడతావు. లేకుంటే ఈసారి తేళ్లే కాదు పాములు కూడా రాలుతాయి. ఇది అయ్యప్ప మహిమ. మనిషి గుణాన్ని బట్టి ఫలితం ఉంటుంది. కనుక జాగ్రత్తగా మసులుకో. తక్షణమే బంగారయ్య తనకు ఈ భవనం అచ్చిరాలేదని తలచి పాత ఇంటికి మరలిపోయాడు. మరునాడు ఉదయాన్నే పేదవాడికి కబురంపి అతనితో దాపరికం లేకుండా జరిగినదంతా చెప్పేశాడు. భవనం నిర్మించింది నేనే అయినా నాకు నివాసయోగ్యం కాదు. నువ్వు అన్ని విధాలా అదృష్టవంతుడివి. నాకు అద్దె కింద ఏమీ ఇవ్వనవసరం లేదు అన్నాడు. నాటి నుంచి మళ్ళీ ఆ పేదవాడినే అద్దె లేకుండా ఆ భవనంలో ఉండమని కోరాడు. వెంటనే పేదవాడు భవనంలో మళ్ళీ ప్రవేశించి సుఖంగా ఉంటున్నాడు. అతను ఆ ఆవరణలోనే అయ్యప్ప దేవుడికి చిన్న గుడి స్థాపించి భక్తితో ఆరాధిస్తూ ప్రతి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటూ ఐశ్వర్యంతో కాలం గడిపాడు.
కథ సమాప్తం. గజ దొంగ. ధారానగరంలో ఒక గజ దొంగ ఉండేవాడు. అతడు చోర విద్యలో ఆరితేరినవాడు. ఎందరో ధనికుల ఇళ్ళు కొల్లగొట్టాడు. కానీ అతనిని పట్టుకున్నవారు లేరు. అతనికి ప్రజలు రేచొక్క అని పేరు పెట్టారు. కానీ ఈ రేచొక్క ఎవరో, ఎట్లా ఉంటాడో, ఎక్కడ నివసిస్తాడో చూసినవారు లేరు. అతనిని పట్టుకోవటానికి రాజు చేయించిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. రేచొక్కకు ఒక కుమారుడుండేవాడు. ఇతను తండ్రిని మించినవాడు. కొడుకు తనకన్నా చోర విద్యలో యుక్తిమంతుడు కావటం చూసి రేచొక్క అతనికి పగటి చొక్క అని పేరు పెట్టాడు. పగటి చొక్కకు పదహారేళ్లు వచ్చాక తండ్రి కొడుకులిద్దరూ కలిసి దొంగతనాలకు పోతూ ఉండేవారు. రేచొక్క పెద్దవాడైపోతూ ఉండటం వల్ల అతనికి పగటి చొక్క సహాయం అవసరమవుతూ ఉండేది. ఒక రాత్రి తండ్రి కొడుకులిద్దరూ కలిసి రాజుగారి ఖజానాకు కన్నం వేశారు. కన్నం వెలపల పగటి చొక్క నిలబడ్డాడు. రేచొక్క కన్నంలో నుంచి ఖజానాలోకి వెళ్ళి కొంత ధనము సొమ్ములు కొడుకుకు అందించి మళ్లీ లోపలికి వెళ్ళాడు. ఈసారి రేచొక్క చేతిలో నుంచి ఏదో వస్తువు కింద పడి చప్పుడయ్యింది. ఈ చప్పుడుకు ఖజానా రక్షక భటులు పరిగెత్తుకుంటూ వచ్చి అప్పుడే కన్నంలో తలదూర్చిన రేచొక్క మెడ మీద కత్తితో బలంగా కొట్టారు. ఆ దెబ్బకు రేచొక్క తల బయటికి, మొండెం లోపలికి పడిపోయాయి. కన్నం వెలుపల ఉన్న పగటి చొక్క తండ్రి తల తీసుకుని ఇంటికి పారిపోయాడు. అతను ఈ విషాద వార్త తల్లికి చెప్పాడు. ఆమె భర్త కోసం శోకించింది. బయటికి ఏడవవద్దని, ఏడిస్తే తమ రహస్యం బయటపడుతుందని పగటి చొక్క తల్లికి జాగ్రత్త చెప్పాడు. మర్నాడు పగటి చొక్క మంచి దుస్తులు వేసుకుని పెద్ద మనిషిలాగా రాజసభకు వెళ్ళాడు. అక్కడ రాత్రి జరిగిన దొంగతనం గురించి చర్చ వచ్చింది. తల లేకపోవటం చేత చనిపోయిన దొంగ ఎవరైనది నిర్ధారణ కాలేదు. కానీ దొంగతనం జరిగినప్పుడు మరొక దొంగ కూడా ఉండి ఉండాలని రాజు గ్రహించాడు. చనిపోయిన దొంగ మొండెం బండి మీద పట్టణంలోని అన్ని వీధులు తిప్పమని, దాన్ని చూసి ఎవరు ఏడిస్తే వారిని పట్టుకురమ్మని రాజు తన భటులకు ఆజ్ఞ ఇచ్చాడు. పగటి చుక్క రాజు వేసిన ఎత్తు గ్రహించాడు. ఒకవేళ తల్లి గనక తన తండ్రి శవాన్ని చూసి దుఃఖిస్తే తమకు రాజు వల్ల ప్రమాదమని తెలుసుకున్నాడు. ఎట్లా అయినా తల్లికి నచ్చజెప్పి ఆమె దుఃఖించకుండా చేయటం తన విధిగా భావించాడు. ఆ వెంటనే రాజ్యసభ నుంచి సరాసరి ఇంటికి వెళ్ళాడు. రేపు నాన్న శరీరాన్ని మన వీధిలోకి తెస్తారు. అది చూసి నువ్వు గనక ఏడ్చావంటే మన కొంప మునిగిపోతుంది. రాజు నేరస్తుల్ని పట్టేటందుకు ఈ ఎత్తు వేశాడు. కనుక నువ్వు ఏడవకుండా ఉండాలి అన్నాడు పగటి చుక్క తల్లితో.
నాయనా, నీ తండ్రిని చూడకుండా ఎలా ఉంటాను? చూస్తే ఏడుపు రాకుండా ఎలా ఉంటుంది? నువ్వే చెప్పు అంది. అయితే దీనికి ఒక ఉపాయం పన్నాడు. తల్లి కొడుకులిద్దరూ బీదవాళ్లలాగా వేషాలు వేసుకుని మరొక వీధికి వెళ్ళారు. అక్కడ పగటి చుక్క ఒక ములగ చెట్టెక్కి కాయలు కోసుకుంటున్నట్టు నటించాడు. రేచుక్క శవం ఆ వీధిలోకి వచ్చేసరికి అతని భార్యకు పట్టరాని దుఃఖం వచ్చేసింది. అదే సమయంలో పగటి చుక్క చెట్టు మీద నుంచి పడిపోయాడు. ఆ దుఃఖంలో తల్లి పగటి చుక్క మీద పడి బావురుమంటూ, అసలే తండ్రి లేనివాడివి, నీకిదేం కర్మ వచ్చి పడిందిరా తండ్రి అంటూ ఏడ్చింది. రాజభటులు ఆమెను ఊరడించి రేచుక్క శవం ఉన్న బండితో ముందుకు సాగిపోయారు. వాళ్ళు రోజల్లా ఊరి వీధులన్నీ తిరిగినా ఫలితం కలగలేదు. ఇళ్లకు వెళ్ళిపోయారు. మర్నాడు రాజసభకు పగటి చుక్క మామూలుగా వెళ్ళాడు. రాజుగారు భటులను పిలిపించి అడిగారు, దొంగ శవాన్ని చూసి ఎవరైనా ఏడ్చారా? లేదు మహాప్రభు, ఒక అడుక్కు తినే మనిషి ఏడవటం చూశాం, కాని ఆమె తన కుమారుడు ములగ చెట్టు మీది నుంచి కింద పడిపోయినందుకు ఏడ్చింది అని జవాబిచ్చారు భటులు. ఆ ఏడ్చిన మనిషి రాజభటులు వచ్చే సమయానికే చెట్టు మీది నుంచి పడిన ఆ యువకుడు దొంగ తాలూకు మనుషులై ఉండవచ్చునని రాజుకు అనుమానం వేసింది. కానీ వారు చేయి దాటిపోయారు. అందుచేత రాజు భటులకు మరొక ఆజ్ఞ ఇచ్చాడు. ఈ రాత్రే దొంగ కళేబరాన్ని దహనం చేసేయండి, కానీ జాగ్రత్త, చెట్టు మీద నుంచి పడిపోయిన వాడు చితిలో తన తండ్రి తలకాయను పడవేయటానికి తప్పక వస్తాడు. అప్పుడు వాణ్ణి పట్టుకోండి. రాజుగారి ఆజ్ఞ ప్రకారం ఆ రాత్రి రాజభటులు దొంగ కళేబరాన్ని శ్మశానానికి తీసుకుపోయి చితి పేర్చి దహనం చేయనారంభించాడు. ఆ సమయంలో పగటి చొక్క ముఖమంతా మసిపూసుకుని, జుట్టు విరబోసుకుని, మెడలో గవ్వల పేర్లు వేసుకుని, ఎర్రబట్టలు కట్టుకుని, ఒక చేతిలో కత్తి, రెండో చేతిలో కాగడా పట్టుకుని, తండ్రి శిరస్సు మూటకట్టి భుజాన వేసుకుని భీకరంగా అరుస్తూ కాళ్లకు గజ్జెలు కట్టుకుని పరిగెత్తుకుంటూ శ్మశానంలోకి వచ్చాడు. ఆ భయంకరాకారం చూసి రాజభటులు భూతమనుకుని చెల్లా చెదురుగా పారిపోయారు. అప్పుడు పగటి చొక్క చితి చుట్టూ ప్రదక్షిణం చేసి తండ్రి తల చితిలో వేసి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఈ రాత్రి జరిగిన వృత్తాంతం రాజు విని దొంగ కొడుకు సాహసానికి ఆశ్చర్యపడ్డాడు. ఆయన తన భటులతో ఈసారి ఈ విధంగా అన్నాడు. దొంగవాడి కొడుకు మళ్ళా మిమ్మల్ని మోసం చేశాడు. వాడు చితిలో పాలు పోయటానికి రేపు తప్పక వస్తాడు. కనుక మీరు ఈసారైనా మోసపోకుండా వాణ్ణి కనిపెట్టి పట్టుకోండి. మర్నాడు శ్మశానంలో కాపలా ఉన్న రాజభటులు ఒక పా పశువుల కాపర్ని చూశారు. వాడు నెత్తి మీద పాలకుండలు దొంతర్లుగా పెట్టుకుని శ్మశానం మీదుగా రాజనగరికేసి వస్తున్నాడు. అతన్ని బుకాయించి పాలు తాగాలని రాజభటులు ఎత్తువేశారు. కానీ అతను ఒక్క చుక్క కూడా ఇవ్వలేదు. రాజభటులు అతన్ని భయపెట్టపోయారు. వారి నుంచి తప్పించుకోవటానికి ఆ పిల్లవాడు చితివైపు వెళ్ళాడు. ఆ సమయంలో అతని నెత్తిమీది పాలకుండలు చితిలో పడి పగిలిపోయాయి.
చూడండి, మీ మీద రాజుగారితో ఫిర్యాదు చేస్తాను అంటూ ఆ పిల్లవాడు ముందుకు సాగాడు. వాడికన్నా ముందే రాజభటులు రాజుగారి దగ్గరికి పరిగెత్తి తాము ఏ పాపము ఎరగమని, తమ మీద అసత్యపు ఫిర్యాదు చేయడానికి ఒక పిల్లవాడు వస్తున్నాడని ఆయనకు విన్నవించుకున్నారు. జరిగినదంతా విన్న మీదట దొంగ కొడుకు మళ్లీ భటులను మోసం చేశాడని రాజుకు అర్థమయ్యింది. ఎంత నేర్పరిని పట్టడం మామూలు భటుల వల్ల కాదని రాజు సర్దారును పిలిపించి ఈ విధంగా చెప్పాడు. ఇవాళ రాత్రి దొంగ కొడుకు తన తండ్రి అస్థికలు ఏరుకోవటానికి శ్మశానానికి వస్తాడు. నువ్వు ఈ రాత్రి శ్మశానంలోనే కాపలా ఉండి వాణ్ణి ఎట్లాగైనా పట్టినట్టయితే నీకు మంచి బహుమానం ఇస్తాను. సర్దారు దొంగ కొడుకును పట్టుకోవటానికి మంచి ఎత్తు వేశాడు. దొంగను దహనం చేసిన చోటనే ఒక గుడారం వేసి అందులో మంచం మీద తాను పడుకుని బయట భటులను కాపలా ఉంచాడు. ఎవరైనా అస్థికల కోసం వస్తే భటులను దాటి గుడారంలోకి రావాలి. ఇదంతా తెలుసుకుని పగటి చుక్క ఆ రాత్రి చక్కని ఆడపిల్ల వేషం వేసుకుని శ్మశానానికి వెళ్ళాడు. సర్దారు గుడారం బయట ఉన్న భటులు కాపున్న భటులు ఈ స్త్రీని చూసి ఆశ్చర్యపడి, ఎవరు నువ్వు అని గద్దిస్తూ ముందుకు వచ్చి అడిగారు. సర్దారు గారు రమ్మన్నారు అన్నాడు పగటి చుక్క ఆడగొంతుతో. నిజమే కాబోలు అనుకుని భటులు పగటి చుక్కను గుడారంలోకి పోనిచ్చారు. పగటి చుక్క లోపలికి వెళ్ళి మంచం మీద నిద్రపోతున్న సర్దారును లేపాడు. సర్దారు తుళ్ళిపడి లేచి, ఎవతివే నువ్వు అని గొంతు పట్టుకున్నాడు. అయ్యయ్యో, నా మెడలో హారం కాస్త తెంపేశారు, ముత్యాలన్నీ కింద పడిపోయాయి అన్నాడు ఆడవేషంలో ఉన్న పగటి చుక్క మంచం కిందికి వంగి ముత్యాలు ఏరుతున్నట్టు నటిస్తూ. పో ముందు బయటికి అని బిగ్గరగా అరిచాడు సర్దారు. నా ముత్యాలు ఏరుకొనివ్వండి, అట్లాగే పోతాను అంటూ పగటి చుక్క తండ్రి అస్థికలు ఏరుకుని వెళ్ళిపోయాడు. దొంగ కొడుకు సర్దారును కూడా మోసగించినట్లు రాజు గ్రహించాడు. ఆయన ఏకంగా తన మంత్రినే పిలిపించి, మంత్రి, ఈ పని నీ వల్లనే కావాలి. దొంగ కొడుకు తన తండ్రి అస్థికలను కలపటానికి ఏ చెరువుకో తప్పక వస్తాడు. అన్ని చెరువుల వద్ద కాపలా ఏర్పాటు చేయించు. ఎందరిని మోసం చేసి తన పనులు నెరవేర్చుకుంటున్న ఆ దొంగవాణ్ణి ఎట్లాగైనా పట్టుకోవాలి అన్నాడు. ఈ సంగతి విని పగటి చుక్క ఒక ఉపాయం ఆలోచించాడు. అతను తన తండ్రి అస్థికలు పొడి చేసి నీటితో తడిపి శరీరమంతా రాచుకున్నాడు. అమ్మా, నీవు బిచ్చగత్తె వేషం వేసుకుని దేవుడి కోనేటి ఒడ్డున వంట చేస్తూ ఉండు. నేనక్కడికి వచ్చి పిచ్చివాడిలాగా కోనేట్లో దూకేస్తాను. రాజభటులు నన్ను బయటికి తీసేలోగా నాన్న అస్థికలు నీటిలో కలిసిపోతాయి. నువ్వు వండిన అన్నం విస్తట్లో పెట్టి నా దగ్గరికి వచ్చి భోజనానికి పిలు. ఈలోగా కాకులు అన్నం తినేస్తాయి. నేను నీ మీద కోపం వచ్చినట్టు కొట్టి నీ గాజులు పగలగొట్టేస్తాను, పుస్తెలు తెంచేస్తాను. నువ్వు దెబ్బలకు తట్టుకోలేని దానిలాగా కోనేట్లోకి ఉరికి స్నానం చెయ్యి. తర్వాత నిన్ను నేనే బయటికి తీస్తాను. ఈ విధంగా నాన్నకు ఉత్తర క్రియలు పూర్తి చేద్దాం అని పగటి చుక్క తల్లితో చెప్పాడు.
అంతా అనుకున్న ప్రకారమే జరిగిపోయింది. దేవుడి కోనేటి వద్ద జరిగిన సంఘటన వినగానే మంత్రికి సందేహం కలిగింది. ఆయన ఈ విషయం రాజుతో చెప్పగా రాజు, ఏమీ సందేహం లేదు, వాళ్లే చనిపోయిన దొంగ కొడుకు భార్య. అయినా మించిపోయిందేమీ లేదు. తండ్రి కోసం ఇన్ని చేసిన వాడు బ్రాహ్మణులకు దాన ధర్మాలు చెయ్యకపోడు. అందుచేత సంభావనలకు పోయే బ్రాహ్మణుల మీద కాపలా పెట్టి దొంగ ఇల్లెక్కడో ఆరా తీయించండి అని హెచ్చరించాడు. ఆ రోజే దూరదేశం నుంచి కొందరు బ్రాహ్మణులు ధారానగరం చేరి సత్రంలో మకాం చేశారు. అర్ధరాత్రిపూట పగటి చుక్క సత్రం చేరి వారిని పిలుచుకుని సందుగొందుల వెంట తప్పుదారుల వెంట తిప్పి తిప్పి తన ఇంటికి తీసుకుపోయాడు. అక్కడ వారికి శాస్త్రోక్తంగా దాన ధర్మాలన్నీ చేసి తెల్లవారేలోపుగా వారిని తీసుకుపోయినట్టే తిప్పి తిప్పి సత్రం చేర్చి వెళ్ళిపోయాడు. సత్రంలో దిగిన పరదేశీ బ్రాహ్మణులు గత రాత్రి ఎక్కడో దానాలు సంభావనలు తెచ్చుకున్నట్టు తెలిసి రాజభటులు వారిని ప్రశ్నించి జరిగిన సంగతి తెలుసుకున్నారు. వారిని వెంట పెట్టుకుని పగటి చుక్క ఇల్లు ఎక్కడ ఉందో తెలుసుకునేందుకు బయలుదేరారు. కానీ చీకటిలో కొత్త చోట సందులు గొంతులు తిరిగి తెలియని ఇంటికి పోయిన బ్రాహ్మణులు రాజభటులకు పగటి చుక్క ఇల్లు చూపలేకపోయారు. భటులు తిరిగి వచ్చి రాజుకు సంగతి తెలియపరిచారు. పగటి చుక్క బ్రాహ్మణులను సరాసరి తన ఇంటికి తీసుకుపోలేదని, సందులు గొంతులు తిప్పి తిప్పి వాళ్లకు తన ఇల్లు గుర్తించే వీలు లేకుండా చేశాడని చెప్పారు. ఇంత యుక్తిగల దొంగ కొడుకును పట్టటం శక్యం కాదని రాజుకు తెలిసిపోయింది. ఆయన సభలో, మా భటులను సర్దారును మంత్రిని మోసం చేసి తండ్రికి ఉత్తర క్రియలు జరిపిన యువకుడు తనను తాను బయట పెట్టుకున్నట్టయితే అతన్ని క్షమించటమే కాక మా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాము అని ప్రకటించాడు. పెద్ద మనిషి దుస్తులతో ఆ సభలోనే ఉన్న పగటి చుక్క లేచి నిలబడి, మహాప్రభు, నేనే ఆ దొంగను అని చెప్పాడు. రాజు అన్నమాట ప్రకారం పగటి చుక్కకు తన కుమార్తెనిచ్చి వివాహం చేశాడు. పగటి చుక్క దొంగతనాలు మానివేసి తన భార్యతో హాయిగా జీవించాడు. కథ సమాప్తం.